ఈ నెల పంతొమ్మిదవ తేదీన తెలుగు సినీ హాస్య నటుడు పద్మశ్రీ రేలంగి కాంస్య విగ్రహం ఆవిష్కరణ గోదావరి గట్టు మంత్రి కందులచే ఆవిష్కరణకు ఏర్పాట్లు పూర్తి. రాజమహేంద్రవరం అలనాటి తెలుగు సినీ హాస్య నటుడు పద్మశ్రీ రేలంగి వెంకట్రామయ్య కాంస్య విగ్రహాన్ని ఈ నెల పంతొమ్మిదిన రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి దుర్గేష్ ప్రారంభం ఆవిష్కరిస్తారు. గోదావరి ఘటన ఏర్పాటు చేసిన ఈ విగ్రహాన్ని ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రజాప్రతినిధులు, అధికారులు, పుర ప్రముఖుల సమక్షంలో మంత్రి దుర్గేష్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తారని విగ్రహ నిర్మాణ కమిటీ తెలిపారు. ఆనం రోటరీ హాల్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో కమిటీ నాయకులు రెడ్డి రాజు మాట్లాడారు. తొలితరం తెలుగు సినీ పరిశ్రమలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి అగ్ర నటులతో సమానంగా హాస్య నటుడు రేలంగి కూడా సినిమా రంగంలో అన్నగా గుర్తింపు లభించిందన్నారు. ఈ సమావేశంలో మరగాని మార్గాని సత్యనారాయణ, గెద్దాడ హరిబాబు, గూడూరి రాధిక, మార్గాని చంటి, కొండేటి భీమారావు, అత్తిలి రాజు, రేలంగి శేఖర్ తదితరులు మాట్లాడారు. ఈ సమావేశంలో నాయకులు సూరంపూడి శ్రీహరి, జి అన్నపూర్ణ, రాజు, బుడ్డిగ రవి, కుడిపూడి పార్థసారథి, కడియాల గోపీకృష్ణ, కేత నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే మార్గాని సత్యనారాయణ గారు, అలాగే శ్రీమతి
కోరుతున్నాం. చంద్రమోహన్ రేలంగి చంద్రమోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రేలంగి శేఖర్ని కూడా వేదిక లేరుగా.
కళామ తల్లి ముద్దుబిడ్డ అయినటువంటి శ్రీ రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహావిష్కరణకు నడుం కట్టినటువంటి మా యొక్క సంఘ నాయకులకు, కమిటీ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమానికి తన పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి రాజమండ్రి నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరి ద్వారా మరి మా కుల సంఘానికి సంబంధించినటువంటి వ్యక్తులే కాకుండా కళామ తల్లి ముద్దుబిడ్డగా మరి కళారంగాన్ని అభిమానించేటటువంటి రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రముఖులందరూ అలాగే ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావాలని చెప్పి మీ ద్వారా కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Relangi Venkataramayya గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ పంతొమ్మిది తొమ్మిది ఇరవై నాలుగు నాడు మన స్థానిక గోదావరి గట్టుపై ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇంతకు ముందే మన పెద్దలందరూ, మా సంఘీయులందరూ కూడా తెలియజేయడం జరిగింది. పెద్దలు, ముఖ్యంగా నేను కులంకషంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, రేలంగి గారికి రాజమండ్రితో ఉన్న అవినాభావ సంబంధం గురించి తెలియపరుస్తున్నానండి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొట్టమొదటి భారతదేశంలో మొట్టమొదటి కాంస్య పద్మశ్రీ అవార్డు గ్రహించిన తర్వాత కళారంగం నుంచి వారు తీసుకోవడం జరిగింది భారతదేశ రాష్ట్రపతి వారు ఆనాడు. తరువాత పంతొమ్మిది వందల యాభై ఆరులో మన రాజమండ్రిలో లలిత్ కళా కళానికేతన్ వారిచే అప్పుడు హాస్య బ్రహ్మ భమిడిపాటి కామేశ్వరరావు గారి చేతుల మీదుగా మన రేలంగి గారికి రాజమండ్రిలో ఏదైతే విగ్రహ విగ్రహం ఉందో అక్కడ కూడా హాస్య నట చక్రవర్తి పద్మశ్రీ రేలంగి వెంకటరామయ్య గారనే మేము అక్కడ శిలాఫలకం మీద కూడా మా పెద్దలందరూ సూచనలతో అక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ రోజున గోదావరి జిల్లాలతో అవినాభావ సంబంధం ఉన్న రేలంగి గారు ఆనాడు రేలంగి గారికి గోదావరి ప్రజలు రాజమహేంద్రవరంలో సువర్ణ కంకణంతో వారిని సత్కరించుకుని ఆనాడు మన రాజమహేంద్రవరంలో ఆనాడు సన్మాన కార్యక్రమాలు చేయడం జరిగింది. అటువంటి రేలంగి గారు మన గోదావరి జిల్లాల మీద ఉన్న అభిమానంతో తాడేపల్లిగూడెంలో రేలంగి చిత్ర మందిర్ అనే ఒక థియేటర్ను కూడా ఏర్పాటు చేసి తద్వారా ఈ ప్రాంతంలో రా ఈ యొక్క తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా ప్రాంతాల్లో ఆనాడు రావులపాడు తీర ప్రాంతంలో వందలాది ఎకరాల భూమిలో వారి భూమిలో పండించిన పంటను మద్రాసు రాష్ట్రంలో వారున్న మద్రాసు ప్రాంతంలోకి నిత్య అన్నదాన కార్యక్రమం చేయడానికి ఇక్కడి నుంచి ప్రతి రైతుల నుంచి తీసుకుని వెళ్ళి నిత్య అన్నదానం చేసిన సందర్భంగా సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇవాళ ఈ దేశంలోనే పద్మశ్రీ అవార్డు వచ్చిన ఘనత ఎవరిదంటే రేలంగి వెంకటరామయ్య గారండి. ఆ వెంకటరామయ్య గారికి ఆ రోజుల్లో మద్రాసులోని ఒక ఊరేగింపు కింద వెళ్తే ఆ రోజు ఎన్టీ రామారావు గారు నడుస్తుంటప్పటికి ఎదర ఆయన కూడా ఆ ఏనుగుల మీద వచ్చేటప్పటికి ఎన్టీ రామారావు గారు కూడా నడుస్తుంటే, మీరు హీరో గారండి, ఆయన ఏమో కమెడియన్ కదా రేలంగి గారు అంటే, మీ అందరికీ నేను హీరోని, మీ అందరికీ నేను అభిమాని వస్తే నాకు ఆయన అభిమాని కూడా చెప్తుంటప్పటికి అది మాకు ఒక్కోటి ఒక్కోటి తెలుస్తుంటే మాకు చాలా ఆనందం వేస్తుందండి. అందుకని నేను ఈ యొక్క వీళ్ళందరూ పెద్దలందరూ కూడా ఆ యొక్క విగ్రహానికి నన్ను కన్వీనర్గా పెట్టారండి. అందుకని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ముందున్నటువంటి మీడియా సోదరులకు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లుగా ఉంటుంటే మీరు మన్నించండి. అంద-, అందుకని మీ అందరూ కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలండి మీడియా మిత్రులకి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకు, నాకు ఈ అవకాశం ఇచ్చిన రెడ్డిరాజు గారు కూడా ధన్యవాదాలు సార్.
నాలుగు పాటలకు కూడా ఈయన సమానంగా వాళ్ళకు ధీటుగా ఈ కమెడియన్ కూడా నిలిచి, ఓహో సుందరి నీ వంటి దివ్య స్వరూపము ఎన్నెందు వెతుకున్నా లేదు కదా, ఆ సాంగ్ తోటి ఆ రోజుల్లో అయినటువంటి హైలైట్. అంటే పద్మశ్రీ వచ్చిన తర్వాత యాభై ఐదులో తీసినటువంటి ఈ మాయాబజార్ అటు నాగేశ్వరరావు గారి పాట, నాగేశ్వరరావు ఎన్టీ రామారావు గారు, మాయాబజారు ఘటోత్కచుడైనటువంటి ఆహా వివాహ భోజనం, ఆ రెండు కూడా చరిత్రలో మిగిలిపోయినటువంటి ఘట్టాలు. అనేక హాస్య నటుడుగా అనేక లక్షలాది మంది ప్రజలకి హాస్యాన్ని అందించి వారి యొక్క సినిమా ఫీల్డ్లో మంచి పేరు తెచ్చుకున్నటువంటి రేలంగి వెంకటరామయ్య మన గడ్డ మీద పుట్టడం మన అదృష్టం, మా అదృష్టం అని చెప్పి ఈయన మా ఒక్కడవాడే కాదు, ఎంతమంది ప్రజలు వారి మనసుల్లో ఆత్మల్లో ఈయన చోటు చేసుకున్నారో వారందరినీ కూడా ఈ మీడియా ద్వారా మేమందరూ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం. వచ్చి ఆ విగ్రహ ప్రతిష్టాపనను జయప్రదం చేయవలసిందిగా రాజమండ్రి, వెస్ట్ గోదావరి చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరు మిత్రులకి, బంధువులకి, మిత్రులకి, సంఘ సంఘీయులకి అందరినీ కూడా అభిమానులకి పేరు పేరున పిలిచి ఇది జయప్రదం చేయవలసిందిగా, రేలంగి అందరివాడు మనవాడు అని అందరూ అభిప్రాయంతో రావాల్సిందిగా ఈ మీడియా ద్వారా మీ అందరినీ కూడా ఈ మీడియా ముఖం ద్వారా ద్వారా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జనరల్ సెక్రటరీ మిత్రులు బుడ్డిగ రవి గారిని కూడా మాట్లాడుతున్నారు.
పద్మశ్రీ బిరుదాంకితులు వారు రాజమండ్రి పట్టణంలో గౌడ శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గోదావరి కట్టిన ఆయన విగ్రహాన్ని పంతొమ్మిది పొద్దున తొమ్మిదిన్నరకి ఓపెనింగ్ పెట్టడం జరుగుతుంది. దానికి గౌరవ మిత్రులు మంత్రి గారి పుణ్యశ చేతుల ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఆదిరెడ్డి వాసు సారథ్యంలో అలాగే ఆదిరెడ్డి అప్పారావు కూడా నాకు ఎంతో కోఆపరేట్ చేసిన గొప్ప వ్యక్తులని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ముందుగా పత్రిక వారికి, మరి అదేవిధంగా ఈ విగ్రహానికి ప్రోత్సహించి డోనర్స్ అందరికీ కూడా పేరు పేరున మరి ఈ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే రేలంగి వెంకటరామయ్య గారు రావులపాడు పక్కన రావులపాడుని అక్కడ జన్మించి.
తర్వాత సినీ ఫీల్డ్, నాటక రంగంలో కూడా ఎక్కువగా నటించి సినీ ఫీల్డ్ వెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా తాడేపల్లిగూడెం పక్కన చిన్న పల్లెటూరులో అక్కడ వారు సతీమణి అక్కడ పెళ్లి చేసుకుని అక్కడ స్థిరపడిన ఒక వ్యక్తి. ఆయన సినీ ఫీల్డ్లో రామారావు కానీ నాగేశ్వరరావు కానీ చాలా మంది హైదరాబాద్లో అక్కడ కేకే శర్మని ఇతను స్టోరీ చెప్తుంటే నాకు రోమం నిలబడేసి ఇంత గొప్పవాడైనా వీళ్ళందరూ కూడా ఒరే రేలంగన్నా రేలంగన్నా అని చెప్పి చాలా ముందుగా కాకేసి పక్కన కూర్చోబెట్టుకుని ఆ స్థాయి హీరోగా కలిగిన అన్నన్న పిలిపించే పిలిపించుకున్న మరి గొప్ప వ్యక్తి మా కుటుంబం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈవేళ టౌన్లో మా కమ్యూనిటీ కాదు, ఇతర కులాల పెద్దలు కూడా దీని సహకారాన్ని చాలా గొప్పగా టౌన్లో అతిథుల ఆహారంలో కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారని చెప్పి సందర్భంగా మనం చేస్తాము. మరి అదేవిధంగా ఇంకా రావాలని చాలా మంది ఉన్నారు, కానీ ఈ కార్యక్రమానికి చాలా వరకు మేము జనాన్ని ఇంచుమించుగా ఒక ఐదు వేల జనాభా ఒక అంతరాష్ట్ర ప్లేస్ని బట్టి మేము ఆ జనాన్ని పిలుచుకోవడం జరిగింది. మిగతా తెలియని కౌలు తెలియని ఎవరైనా ఉంటే ఇదే మా ఆహ్వానంగా భావించి మరి పత్రికా ద్వారా కూడా మీకు ఈ సందర్భంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నామని చెప్పేసి కొద్దిగా పంతొమ్మిదో తారీఖు కొద్దిగా తొమ్మిదిన్నరకి అక్కడ హాజరవ్వాలని చెప్పేసి కమ్యూనిటీ కాబట్టి ఇతర సోదరులు అభిమానులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని గౌరవ శక్తిమంత శ్రీశైల ఏటా సంఘీయులు కూడా వీళ్ళంతా కూడా హాజరయ్యి మరి ఆయనకి ఘనంగా మనం చేసుకోవాలని చెప్పేసి ఇదే ఆహారంగా సంఘం తరఫున ఆహారం కూడా జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ మరి ఇప్పుడు గౌరవనీయులు మిత్రులు బుడ్డి
ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా రాజమహేంద్రవరం కళలకు కాణాచి, సాంస్కృతిక రాజధానిగా పిలువబడుతున్నటువంటి రాజమహేంద్రవరంలో ఎంతోమంది కవులు, కళాకారులు, సంఘ సంస్కర్తలు, స్వాతంత్ర సమరయోధులు నడయాడినటువంటి ఈ నేల పవిత్ర గోదావరి తీరాన మరి ఈ మహానుభావులు ఎంతోమంది ఉద్భవించి ఈ యొక్క ప్రాంతానికి ఎంతో ఘనకీర్తిని సాధించి పెట్టినటువంటి మహనీయులు ఎందరో ఉన్నారు. ఎంతోమంది ఈ ప్రాంతానికి చెందినటువంటి మహానుభావులు అటువంటి వారి యొక్క చరిత్ర భావితరాలకి అందించాలి, వారిని చిరస్మరణీయులుగా భావితరాల ముందు ఉంచాలి అని ఎంతోమంది ఈ కోవకు చెందినటువంటి వ్యక్తుల యొక్క విగ్రహాల్ని మన రాజమహేంద్రవరంలో గోదావరి గట్టున ప్రతిష్ఠించుకోవడం జరిగింది. మరి అదే కోవలో కళారంగం నుండి ముఖ్యంగా మా గీత కులాల నుంచి ఉద్భవించినటువంటి ఒక ఆణిముత్యం, ఆబాల గోపాలాన్ని అలరించినటువంటి హాస్య నట చక్రవర్తి పద్మశ్రీ శ్రీ రేలంగి వెంకటరామయ్య గారు కూడా ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వాసి కావడం మరి మనందరికీ కూడా గర్వకారణం. ఆయన రావులపాలెం దగ్గర రావులపాడు అనే గ్రామంలో జన్మించడం జరిగింది. మరి చాలా తొలి రోజుల్లోనే తెలుగు సినీ రంగంలోకి ప్రవేశించి ఎంతో కష్టపడి మరి ఆయన ఒక ఉన్నత శిఖరాలను చేరుకోవడం జరిగింది. మొట్టమొదటి పద్మశ్రీ అవార్డు అందుకున్నటువంటి తొలితరం కమెడియన్ ఆయన. భారతదేశంలోనే కళారంగం నుంచి అన్ని సినిమా ఇండస్ట్రీస్ నుంచి కూడా చూసినట్లయితే మొట్టమొదటి కమెడియన్గా ఆయన పద్మశ్రీ కూడా అందుకోవడం జరిగింది. పెద్ద పెద్ద తారలందరికంటే ముందుగా కూడా తెలుగు రంగం నుంచి పద్మశ్రీ తీసుకున్నటువంటి మొట్టమొదటి వ్యక్తి. అటువంటి పద్మశ్రీ శ్రీ రేలంగి వెంకటరామయ్య గారి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించే అరుదైన అవకాశం మా గౌడ శెట్టిబలిజ సంక్షేమ సంఘానికి దక్కింది. ఆ అవకాశం ఈ సంఘానికి దక్కడానికి ముఖ్య కారకులైనటువంటి మా సంఘీయులైనటువంటి సహకరించినటువంటి దాతలందరికీ కూడా ముందుగా పత్రికాముఖంగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మా సంఘం తరపున సంకల్పించి మొదలుపెట్టగానే మొట్టమొదట మాకు ప్రోత్సాహం అందించినటువంటి వ్యక్తి శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారు, పెద్దలు శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారు. అలాగే మరి టూరిజం, అలాగే సినిమాటోగ్రఫీ అంటే పర్యాటకం, సంస్కృతి, సినిమాటోగ్రఫీ తెలుగులో మంత్రివర్యులు మిత్రులు శ్రీ కందుల దుర్గేష్ గారు చాలా కోఆపరేట్ చేశారు. అలాగే నగర ఎమ్మెల్యే శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారు, మేము కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం, వారందరూ కూడా సహకరించి, కలెక్టర్ గారు శ్రీమతి ప్రశాంతి గారు కూడా ఎంతో సహకరించి వారు కూడా ఒక సిక్స్ మెన్ కమిటీని అపాయింట్ చేసి, మరి ఎస్పీ గారు శ్రీ నరసింహ కిషోర్ గారు, అలాగే కమిషనర్ మన కేతన్ గార్గ్ గారు, అలాగే ఏపీఈపీడీసీఎల్ సూపరింటెండెంట్ ఇంజనీర్ శ్రీ తిలక్ గారు, అలాగే పంచాయతీరాజ్ సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు, ఆర్అండ్బి సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు, ఇరిగేషన్ సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు, వీరందరూ కూడా ఈ విగ్రహానికి మరి సపోర్టివ్గా వాళ్ళు రికమెండ్ చేయడం జరిగింది. వారందరికీ కూడా ఈ పత్రికాముఖంగా మా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కలెక్టర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ విగ్రహావిష్కరణ విగ్రహావిష్కర్తగా శ్రీ కందుల దుర్గేష్ గారు, సభాధ్యక్షులుగా శ్రీ ఆదిరెడ్డి వాసు గారు మరి ఈ కార్యక్రమాన్ని చేయబోతున్నారు. అలాగే ముఖ్య అతిథులుగా నగర సిటీ శాసనసభ్యులు, సారీ ఆయన సభాధ్యక్షులుగా ఉన్నారు, రూరల్ శాసన సభ్యులు పెద్దలు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, అలాగే పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారు, అలాగే రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. అలాగే విశిష్ట అతిథులుగా మాజీ మంత్రివర్యులు శ్రీ చెల్లుబోయిన శ్రీనివాస వేణు వేణుగోపాలకృష్ణ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్రామ్ గారు, మాజీ శాసనసభ్యులు శ్రీ జక్కంపూడి రాజా గారు, శ్రీమతి ఆదిరెడ్డి భవానీ గారు కూడా విశిష్ట అతిథులుగా విచ్చేస్తున్నారు. అలాగే ప్రత్యేక అతిథులుగా కలెక్టర్ ప్రశాంతి గారు, ఎస్పీ శ్రీ నరసింహకిషోర్ గారు, కమిషనర్ శ్రీ కేతన్ గారు గారు వస్తున్నారు. అలాగే ఈ విగ్రహానికి రూపశిల్పిగా మన కొత్తపేట వడయారు గారు చేయడం జరిగింది. వారికి కూడా ఆ రోజు అక్కడికి మేము ఆహ్వానించడం జరిగింది. అలాగే మేము మా కుల సంఘం తరపున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నప్పటికీ ఇలాంటి మహానుభావులకి కులాలను ఆపాదించడం కూడా కరెక్ట్ కాదు. ఈ కార్యక్రమాన్ని మా భుజాన వేసుకున్నాం అంతవరకే. వీళ్ళందరూ కూడా మొత్తం తెలుగు వారినే కాకుండా యావత్ ప్రపంచంలో అందరినీ కూడా ఆబాల గోపాలాల్ని అలరింపజేసినటువంటి వ్యక్తులు కాబట్టి రేలంగి గారు ఒక మంచి కళాకారుడే కాదు, ఒక మంచి మానవతావాది కూడా అని ఆయన కాంటెంపరేట్స్ మెన్షన్ చేసిన కోట్స్ నుంచి మేము తెలుసుకోవడం కూడా జరిగింది. ఆ కుటుంబంతో పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తులు కూడా చెప్పడం కూడా జరిగింది. రీసెంట్గా పురంధేశ్వరి గారిని ఇన్వైట్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా చెన్నైలో వారి కుటుంబంతో ఉన్న అనుబంధాన్ని వారు గుర్తు చేసుకుంటూ ఆయన గురించి ఆయన కళాకారుడుగా కంటే కూడా ఈ లైన్స్లో చెప్పారు. వారు కూడా వారు కూడా చాలా ఆనందంగా నేను ఈ కార్యక్రమానికి వస్తున్నానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ఆ రకంగా ఒక గొప్ప మానవతావాదిగా కూడా ఆయన చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వారిని అందరివాడిగా రాజమహేంద్రవరం గోదావరి గట్టు మీద ఆయన్ని ఆవిష్కరించాలన్నది మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందులో భాగంగా నగరంలో ఉన్నటువంటి అన్ని ఆర్గనైజేషన్స్ సంబంధించినటువంటి ప్రముఖుల్ని, అన్ని కులాలకు సంబంధించినటువంటి విశిష్ట రంగాల్లో విశిష్ట సేవలు అందించినటువంటి పెద్దలందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క
మరి ఇప్పుడు చాలా మంది పెద్దలు చెప్పడం జరిగింది. పద్మ మన రేలంగి వెంకటరామ గారి విగ్రహం ఈ రాజమండ్రి సాంస్కృతిక రాజధానిలో పెట్టడం చాలా అభినందనీయం. మరి ఇప్పటికే చాలా మంది ఆ, ట్యాంక్ బండ్ మీద చాలా మంది విగ్రహాలు వచ్చినాయి. కానీ ఇంక రేలంగి వారి విగ్రహం కొంచెం లేట్ అయింది. కానీ ఇప్పటికైనా మా సంఘవేత్తల కృషి వల్ల మా వంశోద్ధారకులు మా తాతయ్య గారు అయినటువంటి రేలంగి వెంకటరామ గారి పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందువల్ల మేమందరం కూడా భారీ ఎత్తున తరలి తరలి వచ్చి మా తాతగారి విగ్రహాన్ని జయప్రదం చేస్తామని కోరుకుంటున్నాం. అలాగే మీ మీడియా మిత్రులు అందరూ కూడా వచ్చి దీన్ని బాగా కవర్ చేయాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేలంగి విగ్రహం పెట్టడానికి మేము అందరం కృషి చేస్తాం. Thank you, thank you so much.
మిత్రులకి అందరికీ నమస్సుమాంజలు. ఒక్క చిన్న మాటతో ముగిస్తాను. ఈ విగ్రహ ఆవిష్కరణ పురస్కరించుకుని మన మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా సుబ్రహ్మణ్య మైదానంలో మాయాబజార్ కానీ, గుండమ్మ కథ కానీ, మిస్సమ్మ కానీ ఆ మూవీ ఈ విగ్రహానికి అనుసంధానంగా మన సుబ్రహ్మణ్య మైదానంలో వేస్తే ఆల్రెడీ చూసేసిన వాళ్ళు మళ్ళీ గుర్తు తెచ్చుకుని నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్కి ఒక ఇంట్రడక్షన్ అవుతుందని కోరుకుంటూ ఈ అవకాశం గురించి మన సంఘీయులందరూ కూడా, మీ పెద్దలందరూ కూడా పునఃస్కరించుకుని మున్సిపల్ కార్పొరేషన్తో మాట్లాడి ఇది ఒక ప్రోగ్రాము అరేంజ్ చేస్తే చాలా బాగుంటుందని నా చిన్న సజెషన్. Thank you.